Sadguru Pulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారం. సద్గురు పులాజీ బాబా ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. బాబావారు అంటారు, ఇది ఋషిమునుల ధ్యాన మార్గము. ఆది అనాది నుండి వస్తున్నది. పంచతత్వాల ఆత్మరూపంలో ఈ శరీరంలోనే దేవుడు నివాసమై ఉన్నాడు. నేను ఏ గ్రంథాలు చదవలేదు, ఏ పూజలు చేయలేదు, గురువుల వద్దకు వెళ్ళలేదు, నేనెవ్వరిని శిష్యులుగా మార్చలేదు. అయినా ఇన్ని లక్షల భక్తజనులు ఎలా వస్తున్నారు అంటారు బాబావారు. అందరికీ దర్శనాల అనుభవాలు ఎలా కలుగుతున్నాయి? ఎవ్వరూ ఏ పూజలు చేయడం లేదు, అయినా వారికి ధ్యానం ద్వారా అనుభవ దర్శనాలు పొందుతున్నారు. ఇక మీరే ఆలోచించండి. పూజలు వ్రతాలు చేసినచో భగవద్ దర్శనం అవుతుందని చెప్తారు పూజారులు. కానీ పరమహంస సద్గురు పులాజీ బాబా సిద్ధేశ్వర్ పుణ్యక్షేత్రానికి వచ్చే వారెవ్వరు ఏ పూజలు చేయకుండానే ధ్యాన సాధన ద్వారానే ఆత్మదర్శనం ఎలా పొందుతున్నారో ఇదే ఆలోచించండి అంటారు బాబావారు. కాయాహి పండరి ఆత్మహ విఠల. దేహమే పండరిపురము, ఆత్మయే విఠలుడు అన్నారు మహాత్ములు. నేను మీ వలనే మనిషినే కదా అంటారు బాబావారు. మీరు కూడా మనుషులే. ఈ సత్యాన్ని గ్రహించండి. నాలో ఉన్నది ఈశ్వరుడైతే మీలో ఉంది కూడా ఆ ఈశ్వరతత్వమే ఉంది. మన ఆచరణ శుద్ధి అయితే మనలోనే ఆత్మను దర్శించవచ్చును. ఎవరైతే ఆ దేవుడిని తనలోనే దర్శించుకుంటారో వారికంటే ధన్యులు మరొకరు ఉండరు. నవయువకులు ఈ జ్ఞానాన్ని పొందండి. మీలో ఆత్మను తెలుసుకోండి. మన పెద్దలు, తల్లి తండ్రులు, ఆత్మీయుల నుండి మనకు ఆశీర్వాదం లభిస్తుంది. వారికి సహాయం చేయడం వల్ల వారి ఆత్మ సంతోషమే మనకు ఆశీర్వాదం కలుగుతుంది. మన దృష్టిని మరల్చి మనలోని ఆత్మదేవుణ్ణి మరిపించారు. ఈ జ్ఞానం గ్రంథాలు చదివినట్లయితే విశ్వమంతా చైతన్యమై ప్రతి ఒక్కరూ వేదయుక్త గ్రంథాలలో ఈ జ్ఞానంను తెలుసుకుంటారు. బాహ్య ప్రపంచంలో అందమైన ప్రకృతి ఎలా కనబడుతుందో అంతకంటే అందమైన మరో ప్రపంచం మన అంతరంగంలో దాగి ఉంది. విశ్వకేంద్రం ఆకాశవాణి మన శిరస్సు మేధస్సులో దాగి ఉంది.
ఒక మహాత్ముని జ్ఞానం ఈ ప్రపంచాన్నే కదిలివేస్తుంది. సిద్ధ సంతు మహాత్ముల వాక్యం వృధా పోదు. వారేది అంటే అదే సత్యం జరుగుతుంది. అంతటి శక్తి ఉంటుంది వారి వాక్కులో. ఎందుకంటే అష్టసిద్ధులు వారి ఆధీనంలో ఉంటాయి. పంచమహాభూతాలను ఆడిస్తారు. బాబావారు అంటారు, నేను అందరి వాడను, కానీ ఈ మనిషి గురించి ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. ఈ మనిషి ఎంతటి శక్తివంతుడో, ఎంతటి జ్ఞానవంతుడో ఎవ్వరికీ అంతుబట్టలేదు అంటారు బాబావారు. మానవ ధర్మాన్ని, జ్ఞానము, శాంతిని ప్రసాదించేవారు సంతులు మాత్రమే. సంసార దుఃఖాల నుండి దూరం కావాలంటే మహాత్ముల ఆశీర్వాదంతో శాంతి సుఖాన్ని పొందగలిగే శక్తి ఉంది. అజ్ఞానం అనేది దుఃఖకారకం, ముందుకు వెళ్లకుండా చేస్తుంది. ప్రకృతిలోని సర్వవ్యాపక తత్వశక్తిని ఒక్క మనిషి మాత్రమే తెలుసుకోగలిగాడు. అందుకే ఈ మనిషే దేవుడయ్యాడు. గుప్తంగా దాగి ఉన్న పరమాత్మ శక్తిని మనిషి అర్థం చేసుకోగలిగాడు. ఈ శరీరాన్ని నడిపించే ఆత్మశక్తి అంతటా వ్యాపించి ఉన్నదని, ఈ చైతన్య శక్తియే ఈ సృష్టిని నడిపించగలుగుతున్న వాస్తవం ఈ ఒక్క మనిషే తెలుసుకొని దేవుడయ్యాడు. ఒక పురుషార్థం ఉత్పత్తి కార్యం చేసే ప్రకృతి పురుషుడు ఆత్మ ఈ శరీరం నుండి మరో శరీరంలోకి మైథునం ద్వారా వీర్య రూపంలో ప్రవేశించి మరో శరీరం ఆకారం దాల్చి ఇది ఒక రకంగా పురుషార్థ ఉత్పత్తి కారకమైన కార్యం చేస్తుంది. మరో పురుషార్థం ఒక యోగి పురుషుడు మరో యో శరీరంలోకి తన తపశ్శక్తిని ప్రసారం చేసి ఆ మనిషిలోని సుప్తావస్థలో ఉన్న శక్తిని జాగృతం చేసి జ్ఞానం ప్రసరింపజేసి ఒక కొత్త జన్మనిచ్చినట్లుగా పరివర్తన కలిగిస్తాడు. అనగా మర్రి విత్తనంలో మహావృక్షం దాగి ఉన్నట్లుగా ఒక ఆత్మ మరో ఆత్మను శరీర రూపంలో ధరింపజేస్తుంది. విత్తనంలోని వృక్షం కనబడనట్లుగా ఈ శక్తి కూడా అగోచరమై ఉంటుంది. మొదటి పురుషార్థం ఉత్పత్తి కార్యాన్ని చేసి మాయలోకి తీసుకెళ్తుంది. రెండవ పురుషార్థం యోగి పురుషుల ద్వారా ఆశీర్వాదం లభిస్తుంది. మనలో పరివర్తన కలగడం మరియు మాయ నుండి ముక్తులు కావడం జరుగుతుంది. ఈ శరీరంలో రాగద్వేషాలున్నాయి. శరీరం నుండి బయటకు వెళ్ళి శాంతిని తెచ్చుకోలేం కదా. వాటిని అదుపులోకి తీసుకురావాలంటే ధ్యానం ద్వారా శాంతి అనే శక్తిని ఈ శరీరంలోనే పొందవచ్చును. ఉదాహరణ, కాగితంలో ఇన్ని ఎకరాల భూమి ఉందని నమూనా నక్ష చూపించవచ్చు. కానీ భూమి ఇంత ఉందని చెప్ చూపించే భూమిలోన కాగితంలో పంట పండించ వీలు కాదు కదా. అలాగే వేదాలలో జ్ఞానం ఉంది అని చదవవచ్చును. కానీ అది చూపించాలంటే ఈ శరీరం అనే భూమిలోన అనుభవం అనే విత్తనం ద్వారా పంటలు పండించి ఫలితం ధ్యానం ద్వారా పొందవచ్చును.
ఈ విధంగా నమూనా పత్రంలో నక్ష చూపించినట్లుగా గ్రంథాల్లోని జ్ఞానం కూడా అది కేవలం అనుభవం ద్వారా పొందగలిగేది అంటారు బాబావారు. నాలో నాకే అనిపించింది అంటారు బాబావారు. ఈ శరీరంను ఇక్కడితో పూర్తి చేసి మరో శరీరంను తయారు చేస్తాను, లేక జ్యోతి రూపంలో ఉండిపోతాను అనిపిస్తుంది అంటారు బాబావారు. నేను మామూలు మనిషిని, కానీ మీరు నన్ను దేవుడు అంటున్నారు. మీరు దేనిలో తక్కువబడి ఉన్నారో మీలో మీరే చూసుకోండి. విఠలాతు వేడా కుంభర్ తూచ్ ఘడవిషి తూచ్ పాడవిషి తూచ్ తాడిషి తూచ్ తారిష్ ఫిర్తా. ఈ వాక్యాలు సత్యమై నిలుస్తాయి. సత్యయుగం మొదలవుతుంది, ధర్మం నిలుస్తుంది, అన్యాయం అరాచకాలు నశించిపోతాయని సంతువాక్యాలు చెప్తున్నాయి అంటారు బాబావారు. జై సద్గురు పులాజీ బాబా సబ్ సంతన్ కీ జై.
ते त्याला निर्विकल्प समाधि म्हणतात ते। वहां जाने के बाद कुछ भी नहीं। मैं क्या पुरुष हो या स्त्री हो, नंगा हो, ये दुनिया क्या है, कुछ भी नहीं। जिसका वो उसका उनका सब होता है, लेकिन अपने लिए कुछ भी नहीं। बात चलेगा अपने से कुछ फायदा नहीं मिलता। जब तक महात्मा ये स्थिति में है तब तक अपने को फायदा मिलता है, ये गारंटी है। मैं बोल रहा हूं, मैं मैं भी कल जाने वाला हूँ, लेकिन मैं बोलता संदेश देता तुमको। वो विधि है ना, क्या करते उन्होंने कौन सा हो गया तो भी वो करते काम कृपे से भी, लेकिन अपने को समझता नहीं। अब ये जो है ऐसा अगर महात्मा है ना, वो अपने पूरा बोल देता, ऐसा होता वैसा होता, ऐसा है वैसा है। पुराण के बात बोलता, अपने स्वतः अनुभव के बात भी बोलता है, अपने को रास्ता बताता वो महात्मा। और वहां जाने के बाद कुछ भी नहीं।